యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన డెబ్బై ఐదు, డెబ్బై ఆరు. ఈ డెబ్బై ఆరో కీర్తన ప్రాముఖ్యంగా అస్సిరియా వాళ్ళు హెజెకియా దినముల్లో దాడి చేసినప్పుడు ఇక యెరూషలేము నాశనం అయిపోయింది అనుకున్న పరిస్థితిలో దేవుడు యెరూషలేముకి ఇచ్చిన అద్భుతమైన విమోచన గురించి మాట్లాడుతా ఉంది. ఆ సన్నివేశం, ఆ సందర్భం గురించి డెబ్బై ఐదో కీర్తన యొక్క చారిత్రాత్మకమైన సన్నివేశం మనకు కనపడకపోయినప్పటికీ ఆ ఈ ఈ స్తుతి కీర్తన ఆ బీసీ ఏడు వందల ఒకటిలో అస్సిరియాలు దాడి చేసినప్పుడు ఆ సందర్భానికి ఆ చక్కగా ఆ ఇది సెట్ అయ్యేటట్టు, లేకపోతే చక్కగా ఆ ఇమిడి ఇమిడిపోయేటట్టు మనం చూడొచ్చు. ఇక్కడ డెబ్బై ఐదవ కీర్తనలో ఆయన దేవుని యొక్క తీర్పుని ఆయన చక్కగా వర్ణిస్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఆసాఫ్ యొక్క కీర్తనలు అన్ని కూడా దాదాపు రెండు విషయాల మీద ఆధారపడతా ఉంటాయి. ఒకటి, రెండు విషయాలు వివరిస్తా ఉంటది. ఒకటి, దేవుని యొక్క సృష్టి, ఆయన శక్తి, ఆయన గుణం, ఆయన శత్రువుల్ని ఎలా న్యాయంగా శిక్షిస్తాడో. ఇది ప్రాముఖ్యంగా ఆసాఫు కీర్తనలో ఒక శీర్షికగా చూడొచ్చు. రెండవ శీర్షిక ఆయన దయ చూపించేవాడు, ఆయన కృప చూపించేవాడు. అంటే ఆసాఫు దేవుణ్ణి చాలా సమతుల్యంగా చూసేవాడు. మనం దేవుణ్ణి చూసేటప్పుడు చాలా సమతుల్యంగా చూడాలి. మనం దేవునిలో కొన్ని గుణాలని, మనకి ఇష్టమైన గుణాలని, మనకు అనుకూలమైన గుణాలని, మనకి నచ్చే గుణాలని, మనకి లబ్ధి అంటే భౌతికమైన లబ్ధికి ఉపయోగపడే గుణాల్ని మాత్రమే మనము అంతగా ఆ హెచ్చించి వాటిల్ని మాత్రం ధ్యానించి వాటిల్ని మాత్రమే ఆలోచించడం కాదు, దేవుణ్ణి ఒక వ్యక్తిగా చూడడం నేర్చుకోవాలి. అంటే ఆ గుణగణము మనకి నచ్చకపోయినా, మనకు అనుకూలంగా లేకపోయినా మనము ఆ ఆ స్వభావమును దేవుణ్ణి ఆ ఏ పూర్తిగా మనం చూసి ఆ స్వభావమును బట్టి దేవుణ్ణి కీర్తించే వారిగా ఉండాలి. ఈ డెబ్బై ఐదో కీర్తనలో మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు, ప్రభా మేము మిమ్మల్ని స్తుతిస్తా ఉంటున్నాం, నీ నామాన్ని స్తుతిస్తా ఉంటున్నాం, ఆ నీ నామం మాకు సమీపంగా ఉన్నది. దేవుని దగ్గర నుంచి చుట్టి పొందడమే కాదు కానీ దేవునికి దగ్గర రావడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇది మొదటి వచనంలో మనం చూడొచ్చు. ఆయన నామం మనకి సమీపంగా ఉంటా వచ్చింది కనుక ఏదో రక్షణ లేకపోతే ఏదో ఆయన విడిపించేశాడు, సన్హెరీబు రాజు నుంచి ఆయన భద్రపరిచేశాడు, అది కాదు, వాళ్ళు ప్రభుకి దగ్గర అవ్వగలుగుతా వచ్చారు. కనుక క్రైస్తవ జీవితంలో మనం చాలాసార్లు కేవలం ఏం పొందుతున్నాం, మనకేం దక్కుతుంది, ఏం లబ్ధి కలుగుతుంది, దీని మీద ఎక్కువ మనసు పెట్టేవారిగా ఉంటాం. కానీ బైబిల్ ప్రకారం మనం చూసినట్లయితే కేవలం దీని మీద మనసు కంటే ఇంకా అధికంగా మనం ఆయనకి దగ్గర అవుతున్నాం అనే విషయంలో మనం ఎక్కువ ఆనందించే వారిగా ఉండాలి. ఎందుకంటే మిగిలినవన్నీ తాత్కాలికమే, ప్రభు మాత్రమే శాశ్వతమైన వాడు. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి తన శిష్యులు వచ్చి వారి వారి పరిచర్యలో దయ్యాలు వారికి లోబడుతూ నేను బహుగా సంతోషిస్తున్న వేళల్లో యేసు ప్రభు వారు చాలా స్పష్టంగా కూలంకషంగా చెప్తా వచ్చారు. ఇదిగో మీరు దీన్ని బట్టి కాదు సంతోషించాల్సింది, మీరు సంతోషించాల్సింది ఏంటంటే మీ పేరు జీవ మీ పేర్లు పరలోకంలో ఉన్నాయి. పరలోకంలో ఉండడం అంటే ఏంటి? మీరు నా నేను దగ్గరగా ఉంటాం, నే మీరు నా తండ్రికి దగ్గరగా ఉంటారు. కనుక దేవునికి దగ్గరగా ఉండడం, దీన్ని మించిన ఆధిక్యత, దీన్ని మించిన శ్రేష్టత మరి ఒకటి లేదు. అది ఆ మనము ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా చూడొచ్చు. ఆ అంతేకాకుండా రెండవ వచనంలో ఆయన చూసినట్లయితే ఆయన చెప్తున్నాడు, నేను ఒక ఒక సమయాన్ని పెట్టుకొని I have chosen appointed time, నేను ఒక సమయాన్ని పెట్టుకొని ఆ సమయానికి నేను న్యాయంగా అందరినీ సమానంగా న్యాయం తీరుస్తాను అంటున్నాడు. దేవుడు అందరికీ సమానంగా న్యాయం తీర్చేవాడు. ఈ విషయాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఎందుకు అని అంటే ఆ దేవుడు అన్యుడికి ఒక కొలబద్ద, విశ్వాసకు ఒక కొలబద్ద, అంటే ఇశ్రాయేలుకు ఒక కొలబద్ద, బయటోడికి ఒక కొలబద్ద, లేక రక్షించబడిన విశ్వాసకు ఒక కొలబద్ద, బయటోడికి ఒక కొలబద్ద ఉండదు. మనము ఆయన ఎదుట నిలబడినప్పుడు మన పాపాలు బట్టి ఆయన ఇచ్చే విధానం శిక్ష ఒకటే. అయితే మన పాపములు యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడ్డాయి కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. వాస్తవంగా శిక్షావిధి పడితే న్యాయంగా అన్యులకు వచ్చిన శిక్షావిధి మనకు కూడా పడుతుంది. కృపని బట్టే తప్పించబడింది అంతే. కాబట్టి ఆయన న్యాయదండం ఒకటే. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. కొత్త నిబంధన చెప్తుంది, ఆ బోధకులకి రెండింతల తీర్పు. ఈ మాట ఎందుకు చెప్తా ఉంటున్నాడు అని అంటే, ఎప్పుడైతే ఆయన పరిచర్య ఇచ్చాడో, ప్రత్యక్షత ఇచ్చాడో, ఆధిక్యత ఇచ్చాడో, దాంతో పాటు ఆయన బాధ్యతల్ని కూడా ఇస్తా ఉంటున్నాడు. దాంతో పాటు లెక్క కూడా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ప్రత్యక్షత పెరుగుతుందో దాంతో పాటు పరీక్ష కూడా పెరుగుతుంది. ప్రత్యక్షతతో పాటు ఆ మనము మన మీద పడబోయే ఆ తీవ్రమైన ఆ పరిశోధన కూడా పెరుగుతుంది. కేవలము ఒకటి మాత్రం పెరుగు ఇంకోటి పెరగకపోతే దేవుడు న్యాయవంతుడు కాదు కదా. ఆ అది ఈ కీర్తనకారుడు ఇక్కడ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేవుడు తన సమయంలో ఖచ్చితంగా పనిచేసేవాడు. అంతేకాదు, ఈ దేవుడు న్యాయంగా అందరినీ సమానంగా ఆయన తీర్పు తీర్చేవాడు. అంతేకాకుండా మూడవ వచనంలో ఆయన అంటున్నాడు, ఆ నువ్వు భూమిని కదలకుండా, పునాదుల్ని కదలకుండా ఆపేవాడివి. కనుక ఈ పరిస్థితులన్నిట్లో అంటే శత్రువు వచ్చేసాడు, ఇంకా వీళ్ళ రాజ్యం కూలిపోయింది, ఇక వీళ్ళ రాజ్యం అయిపోయింది, ఇక వీళ్ళు మరణానికి అప్పగించబడ్డారు అన్న లాంటి పరిస్థితుల్లో ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ప్రభా మేము ఒకటి నమ్ముతున్నాం, పరిస్థితి ఎలా తారుమారు అయిపోయినా కానీ నీవు పునాదులు పట్టుకున్నావు, నీవు పునాదులు పట్టుకుంటే ఎవ్వరు కదల్చలేరు. కనుక మనం ప్రభు మీద భరోసా పెట్టాలి. ఎలాంటి పరిస్థితి అయినా కానీ ప్రభు మీద ఎప్పుడైతే భరోసా పెడతామో ప్రభు నమ్మకంగా మనల్ని నడిపించేవాడిగా ఉంటాడు, మనకి చాలిన వాడిగా ఉంటాడు. అంతేకాకుండా నాలుగో వచనానికి వచ్చేటప్పటికి ఆయన చెప్తా ఉంటున్న మాట, గర్విష్ఠులకి చెప్తున్నాడు, మీరు గర్వించొద్దు. ఆ దుష్టులకి చెప్తున్నాడు, మీరు మీ కొమ్ములు ఎత్తుకోవద్దు. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే దేవుడు ఖచ్చితంగా చెప్పే మాట ఏంటంటే, ఆయన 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 ఎవరిలోనూ కావచ్చు, అది ఇశ్రాయేలీలో కావచ్చు, రక్షించబడిన వాడు కావచ్చు, బయటోడు కావచ్చు, దేవదూత కావచ్చు, గర్వము అనేది దేవుని దగ్గర నడవదు. అయితే ఆయన పైకెత్తడానికి ఒకటే ఒక ఆ విషయాన్ని చెబుతా వచ్చాడు, దీనులై ఉండుడి. పేతురు రాస్తా ఉంటాడు, దీన మనసుకులై ఎప్పుడైతే మనం ఆయన సన్నిధిలో ఉంటామో ఆయన వారికి కృప అనుగ్రహించేవాడు. అంతేకాదు ఆయన వారి పక్షమున నిలివే నిలబడేవాడిగా మనం చూడొచ్చు, ఆయన వారిని పైకెత్తేవాడిగా చూడొచ్చు. కనుక మనం ఏ విషయంలో గర్వించినా కూడా ఆయన మనకు శత్రువుగా అయిపోతాడు. ఆయన గర్విష్ఠుల్ని అణిచివేయును, గర్విష్ఠుల్ని ఎదిరించును అనే మాటని లేఖనాల్లో మనం స్పష్టంగా చూడొచ్చు. కనుక ప్రభువు ప్రభువు గర్విష్ఠులని ఎదిరించి అణిచేవాడిగా ఉంటున్నాడు. ఇది చరిత్రలో వాళ్ళకి అక్షరానుసారంగా జరుగుతా వచ్చింది. కనుక ఈ విషయాన్ని వాళ్ళు ప్రస్తావిస్తా ఉంటున్నారు. ఇది ఒక్కసారే కాదు, ప్రపంచం చరిత్ర అంతట్లో జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ జరగకపోయినా నిత్యత్వంలో ఖచ్చితంగా జరుగుతుంది. కృప మీద ఆధారపడితే మాత్రమే, కృప మీద ఆధారపడకుండా ఇంకా మనం నీతి, న్యాయం, ఇంకా మన మంచితనం దేన్ని ఆధారం చేసుకున్నా మనం దేవుని అంటే నిలబడలేము. అది ఆ చాలా స్పష్టంగా ఈయన చెబుతా ఉంటున్న విషయము. అంతేకాకుండా ఐదవ వచనంలో మనం చూసినట్లయితే ఆ నువ్వు గర్వించి దేవునికి విరోధంగా ఇష్టానుసారంగా మాట్లాడడానికి వీలు లేదు. ఎందుకు అనంటే ఈరోజు మన కంటికి కనిపిస్తున్న పరిస్థితి శాశ్వత పరిస్థితి కాదు. ఈరోజు ఉన్నది ఏ క్షణంలో మారిపోతుందో మనకు తెలియదు. భౌతికమైన పరిస్థితుల్లో మనం ఎన్నడూ నమ్మలేం. క్షణాల్లో నిమిషాల్లో మారిపోతుంది. ఎప్పుడు ఏమైపోతుంది, ఏ తాటికి ఎవరు వెళ్ళిపోతారో మనకు అర్థం కాదు. కనుక మనం వీటి మీద భరోసా పెట్టడానికే వీల్లేదు. యెహోవానైన నేను మార్పు లేని వాడను కనుక యాకోబు సంతతైన మీరు లయము కాలేదు. మార్పు చెందే దాని మీద మనం ఆధారితులం అయినప్పుడు ఖచ్చితంగా మనం లయమైపోతాం. ఎందుకంటే మార్పు ఖచ్చితంగా విషయంలో ప్రతి దానికి జరుగుతుంది. అయితే మార్పు లేని ప్రభు మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో, మనం ఆయనను మన ఆశ్రయంగా చేసుకుంటామో, అప్పుడు మనం నిబ్బరంగా ధైర్యంగా ఉండొచ్చు. ఎందుకు అని అంటే ఆయన మారడు, మన క్షేమము నిబ్బరంగా కదల్చబడకుండా ఉంటుంది. అంతేకాకుండా ఆ ఇదే కీర్తనలో ఆయన ముందుకు వెళ్తూ డెబ్బై ఐదో కీర్తనలో ఏడవ వచనానికి వచ్చి అంటాడు, ఆయనే పైకెత్తివాడు, ఆయనే దించేవాడు. కాబట్టి ప్రభు తనకి తనకి దీనులు దొరికితే ఆయన పైకెత్తేస్తాడు, గర్విష్ఠులు దొరికితే కిందకి దించేస్తాడు. ఇక్కడ ఇశ్రాయేలీడా బయటోడా అనే వ్యత్యాసం ఏదీ లేదు. దీనులని ఆయన లేవనెత్తేవాడు, ఆ తర్వాత గర్విష్ఠుల్ని ఆయన అణిచేసేవాడు. ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క హస్తంలో, ప్రభు యొక్క హస్తంలో ఆ పాత్రలో అన్ని రకాలుగా పిండబడిన నురుగులు గక్కుతున్న ద్రాక్షారసంని చూడొచ్చు. ఈ ద్రాక్షారసంను ఆయన ఆ ప్రజలపై, ఈ దుర్మార్గపు గర్విష్టి దేశాలపై పోస్తే వాళ్ళు పూర్తిగా తాగుతారు అని రాస్తా ఉంటున్నాడు. అంటే అలంకార భాషలో ఇదే మాట యెషయా గ్రంథంలో ఆ యాభై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో లే లే యెరూషలేమా లే, దేవుడు నీకు నీపై పోసిన తీర్పును నువ్వు తాగావు, లే అని పిలుస్తా ఉంటున్నాడు. ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదవచనంలో మనం చూసినట్లయితే వారు కూడా దేవుని ఉగ్రత నుంచి తాగుతారు. వాళ్ళు దేవుని ఉగ్రత నుంచి తాగడమే కాదు, ఆ ఉగ్రత పూర్తి శక్తితో పోయి పోయబడతా ఉంటది. వాళ్ళు నిత్యము అగ్ని గంధకాలతో దేవుని పరిశుద్ధ దూతలేట వాళ్ళు బాధపడతా ఉంటారు. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే ఆ దేవుని ఉగ్రత తీర్పు, ఈ తీర్పు ఆ శత్రువులపై పడతా వచ్చింది. ఇది ఇశ్రాయేల్ మీద పడినట్టు యెషయా రాస్తా ఉంటాడు. ఇది భవిష్యత్తు శత్రువుపై పడినట్టు ప్రకటన గ్రంథంలో మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇది ఈ ఈ ఇది దేవుని యొక్క ఉగ్రతకి సాదృశ్యంగా ఉంది. కనుక ఆ దేవుణ్ణి మనము సమతుల్యంగా చూసినప్పుడు మాత్రమే భయము భక్తి రెండు ఉండగలదు. లేకపోతే ఆ ఒట్టి భయం లేని భక్తి, లేకపోతే ఒట్టి భయం భక్తి లేకపోతే ఈ రెండు కూడా వ్యర్థమైన జీవితమే. అంతేకాకుండా ఆ ఈ ఈ ఇదే ఇక్కడే ఆ ప్రభు చెప్తా వచ్చిన ఈ విషయం అంటే దీనులని ఆయన హెచ్చిస్తాడని యేసు ప్రభు ఇంకా స్పష్టంగా ఆ లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఇంకా స్పష్టంగా యేసు ప్రభు ఉదాహరణ తీసుకొని చెప్తా వచ్చాడు. ఒక చంటి పిల్లవాడిని తీసుకొని ఆయన మీరు ఇలా ఉంటే ఇలా ఉంటే అప్పుడు మాత్రమే దేవుని రాజ్యము మీది. అంతేకాకుండా ఆయన ఒక విందు గురించి మాట్లాడుతూ మీరు మీరు ఉన్నత స్థానంలో కూర్చొని ఉంటే ఆ విందు యజమానుడు వచ్చినప్పుడు మిమ్మల్ని అవమానపరిచి వెనక్కి తీసుకెళ్ళిపోతారు. కనుక తగ్గించుకోండి తగ్గించుకోండి అంటున్నాడు. తగ్గించుకున్నప్పుడు ప్రభు హెచ్చించేవాడిగా ఉంటాడు. ప్రభు ఇచ్చే హెచ్చింపుని ఎవరు తీయలేరు, ఎవరు తీయలేరు అనే విషయాన్ని మనం రూఢిగా నమ్మాలి, గుర్తుపెట్టుకోవాలి. కీర్తన డెబ్బై ఆరు దగ్గరకు వచ్చేటప్పటికి ప్రభు ఇచ్చిన విమోచనకి అచ్చంగా ఆ సందర్భంలో రాయబడతా వచ్చిన కీర్తనగా మనము ఈ కీర్తనని చూడొచ్చు. ఇక్కడ ఆయన ప్రభు యొక్క గొప్పతనం మొదటి వచనం నుంచి మొదలు పెడుతూ ఆయన యెరూషలేము ఆ ప్రాంతంలో ఉంటున్న ఆ గొప్పతనం గురించి ఆయన వర్ణిస్తా ఉంటున్నాడు. మూడో వచనానికి వచ్చేటప్పటికి ఆయన శత్రువు యొక్క ఆ బాణములు, కత్తులు, ఈటెలు, వారి యొక్క యుద్ధోపకరణాల గురించి రాస్తాడు. అంటే ఒక మాటలో దేవుడు ఏదో శత్రువుని అసలు రానే రానివ్వకుండా, శత్రువుని దాడే దాడి చేయకనివ్వకుండా ఎక్కడో భద్రంగా పెట్టేస్తాడు అనే అపోహలో మనం ఉండకూడదు. దేవుడు శత్రువుని అనుమతిస్తాడు. యోబు జీవితంలో అనుమతించాడు, పౌలు జీవితంలో అనుమతించాడు, పేతురు జీవితంలో అనుమతిస్తాడు. అయితే విజయం మాత్రం ప్రభు మనకి ఇస్తాడు. కనుక శత్రువు చేతికే అప్పగించడు, శోధనే ఉండదు, శ్రమే ఉండదు, బాధే ఉండదు, యుద్ధమే ఉండదు అనేది అపోహ. ప్రతి విశ్వాస సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించిన ప్రతి ఒక్కడు హింస గుండా వెళ్లాల్సిందే, కష్టం గుండా వెళ్లాల్సిందే. కనుక మనం వాక్యానుసారంగా నడవడమే మనకి ఎంతైనా ఏనాటికైనా క్షేమం అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. కనుక ఇక్కడ మూడో వచనంలో మనం చూసినట్లయితే శత్రువు వచ్చాడు, మన ఆయుధాలు తీసుకొని వచ్చాడు, కానీ విజయం మాత్రం రాలేదు. అదే ఆ శత్రువు యొక్క ఆ శత్రువు నుంచే వాళ్ళని మాయం చేశాడు, వాళ్ళని పెట్టి బైబిల్ చెప్తే ఇరవై మూడో కీర్తన, శత్రువుల ఎదుట ఆయన భోజనం సిద్ధపరుస్తా ఉంటున్నాడు. కనుక అక్కడ మనకి నేర్పిస్తాడు, అక్కడ మనల్ని బలపరుస్తాడు, అక్కడ మనకి కృపను అనుగ్రహిస్తాడు, అక్కడ శత్రువుని సిగ్గుపరుస్తాడు. అందుకే మనం శత్రువు మాయమైపోవాలి అనే ప్రార్థన కంటే, అలాంటి మనసు కంటే ప్రభా శత్రువుపై విజయము అనే మాట చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే ఆయన శోధన లోనికి తేక కీడు నుంచి తప్పి, శోధననే తీసేయని ప్రార్థన చేయట్లేదు, కానీ శోధన ఉంటుంది. ఆ అంతేకాకుండా దుష్టుని దగ్గర నుంచి తప్పించు, దుష్టుడిని తీసేయని చెప్పట్లేదు, నన్ను తీయమని చెప్తా ఉంటున్నాడు. ఈ వైఖరి అనేది చాలా అద్భుతమైన వైఖరిగా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆ ఈ కీర్తనకారుడు ఐదో వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ ప్రభు ఇస్తున్న విజయం, ఈ బలాఢ్యులు ఆ నిద్రించి వారి ఆ భయంకరమైన చివరి నిద్ర, చివరి నిద్ర అంటే ఆయన మరణం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ తర్వాత వచనంలో ఆ గుర్రాలు రథాలు కూడా మౌనం వహిస్తా వచ్చాయంటే మరణానికి పాలైపోతా వచ్చాయి. ప్రభు ఎంత అద్భుతమైన విజయాన్ని ఈ ఇశ్రాయేలు ప్రజలకి అనుగ్రహిస్తా వచ్చాడు. చివరికి ఇట్లన్నింటినీ చూసి ఆయన ఏడవ వచనంలో నీలాంటి నువ్వే కదా ప్రభా, ఇంకెవరున్నారు, నువ్వే కదా అని మొదలు పెడతాడు. నీకే అందరూ భయపడాలి. చివరికి ఆయన అంటాడు, ప్రభా నీ న్యాయం, నీ విధులు నువ్వే చివరికి నిలబడేది, నేనైతే నా మొక్కుబళ్ళు చెల్లిస్తానని పదకొండవ వచనంలో ఆయన చెబుతూ అప్పుడు చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళందరూ నీకు భయపడతారు అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే బాధతో మొదలు పెట్టాడు, కానీ ప్రభుని చూసినప్పుడు, సమతుల్యంగా చూసినప్పుడు స్తుతితో అంతమవుతా వచ్చింది. విశ్వాస జీవితంలో ఏం జరిగినా కొన్నిసార్లు యుద్ధాలు జరగచ్చు, ఆయా ఆయుధాలు శత్రువుకి ఎక్కువ ఉండొచ్చు, శత్రువు దాడి చేయొచ్చు, ఏమన్నా జరగచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రభు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవరు? ఎవరు ప్రభు పక్షంగా? ప్రభు ఎవరు పక్షంగా ఉంటాడు? క్రైస్తవుల పక్షంగా, ఏదో ఆచార భక్తి కాదు, దీనుల పక్షంగా ఆయన ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, దీనులమే మమ్మల్ని మేము నీ చేతికి అప్పగించుకోవడానికి సహాయపడుతున్నాము. దీనత్వంలోనే జీవితాంతం బతకడానికి కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.